అన్నం ఇట్టా తినబాక ఇట్టా తినని చెప్తే ఎట్టా? నువ్వు నీ బాధ్యత నువ్వు చేసేసావు.
హ్మ్. హ్మ్.
ఈ బియ్యాన్ని నేనేం చేసుకోవాలి?
హ్మ్.
నాకు తినే బియ్యం ఇయ్యి.
హ్మ్.
నాకు తినే బియ్యం ఇచ్చిన తర్వాత కూడా నేను తినలేదు అనుకోండి, నాకు బలుపు,
హ్మ్. హ్మ్.
నాకు బలుపు ఇవ్వబాక రేపు.
హ్మ్.
నువ్వు తినే బియ్యం నాకు ఇలా ఏం చేసుకోవాలి నేను?
హ్మ్.
ఇది
హ్మ్.
నేను తీసుకోకూడదు. ఇప్పుడు నువ్వేమంటున్నావు? నువ్వు నన్ను బియ్యం తీసుకో, రిటర్న్ చేసేయాలి, లేదా బియ్యం వద్దు అని చెప్పాలి.
లబ్ధిదారుడు రిటర్న్ చేసేయాలి ప్రభుత్వానికి. హ్మ్. నాకొద్దు అని. అదే అంటున్నా.
వద్దు అని చెప్తే నా రేషన్ కార్డు రద్దు చేస్తావు.
హ్మ్.
నా రేషన్ కార్డు రద్దు అయితే నాకు ఫీజు రియంబర్స్మెంట్ రాదు, నాకు ఇది రాదు.
మిగిలిన పథకాలన్నీ ఆగిపోతాయి. ఒకటే ఉంది. హ్మ్.
తీసుకుని ఏం చేయాలి నేను ఇప్పుడు?
హ్మ్.
దీన్ని పారబోయమంటావా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఈ గొడవలో మొన్న చూస్తే నవ్వు వచ్చింది నాకు, అది బ్రేకింగ్ చూస్తే ముప్పై కిలో ముప్పై టన్నుల బియ్యం,
హ్మ్.
దాని పేరేంటది, కోళ్ల ఫారంలో పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుంభకోణం.
హ్మ్.
కోళ్ల ఫారంలో బియ్యం ఎందుకు పెడతారండి? కోళ్ళకి మేతగా పెడతాడు, దానికి అదొక కుంభకోణం అంట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఈ తీసుకెళ్ళి ఏం చేయాలి? దీని మీద ఇప్పుడు అరడజన మంది బతుకుతున్నారు. ఇవాళ కాదు ఇది, మన చిన్నప్పటి నుంచి జరుగుతుంది.
హ్మ్. అవును.
ఎన్టీ రామారావు గారు బియ్యం ఇచ్చినప్పటి నుంచి జరుగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. కొత్త ఇష్యూ ఏం కాదు.
ఏ రోజునైనా సరే రేషన్ బియ్యం అనేటటువంటిది తినదగ్గ బియ్యం ఇవ్వాలన్న ఆలోచన గత ముప్పై నలభై ఏళ్లలో కూడా ఏ ప్రభుత్వం చేయట్లా.
హ్మ్. జనసేనకు గాని, టీడీపీకి గాని ఈ పోరాటం ద్వారా కలిసొచ్చింది ఏదైనా ఉందా?
ఏం లేదు, jagan తిట్టడానికి ఇంకో నాలుగు ముక్కలు తప్పించి జనంలోకి వెళ్ళలేదు.
హ్మ్.
ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి.
అదే అంటున్నాను. తిట్టడం వరకు ఓకే.
తెలుగుదేశం వాళ్ళు సంతృప్తి పడుతున్నారంటే వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు, మా నోటి పేపర్లో ఇరగదీస్తున్నాడు అనేసి.
హ్మ్. అసలు తె- ఒక మా- మీరు కరెక్ట్గా ఆలోచిస్తే టీడీపీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెద్దగా ఎక్కడా లేదు. మీరు.